కాంగ్రెస్ నేతల్లో విదేశీ భక్తి ఎంతవరకు వేళ్ళూనుకొని ఉంటుందో, ఎంతవరకు వారు ఆ భక్తితో మునిగి తేలుతారో అప్పుడప్పుడు బయటపడుతుంటుంది. భారతదేశం చైనాతోనే కాదు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాలతో కూడా శత్రుత్వం పెట్టుకోకూడదు. చైనాతో శత్రుత్వం పెట్టుకుంటే చాలా ముప్పుని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ దేశం సామాన్యమైనటువంటి పరిస్థితుల్లో లేదు. ఇప్పటికే మనం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా ఉన్నాం. అమెరికా ఏదో చైనాతో శత్రుత్వం పెట్టుకుంది కదా అని మనం ఎందుకు దానితో శత్రుత్వం పెట్టుకోవాలి అని ఇప్పుడు కాంగ్రెస్ నేత శామ్ పిట్రోడా అయితే మాట్లాడుతున్నాడు. అసలు చైనాతో శత్రుత్వం కాదు, పాకిస్తాన్తోనైనా బంగ్లాదేశ్తోనైనా ఎవడైనా ఎందుకు శత్రుత్వం పెట్టుకుంటాడు? వాళ్ళు కయ్యానికి కాలు దువ్వుతుంటారు కాబట్టి. మనం శత్రుత్వం పెట్టుకోవడం లేదు, దాయాది దేశాలే మనతో శత్రుత్వం పెట్టుకుంటున్నాయి. పక్కనే ఉన్నటువంటి చైనాకి ఈ కాంగ్రెస్ నేతలు నెహ్రూ గారు వచ్చేసి దాదాపు నలభై వేల చదరపు కిలోమీటర్లు అప్పచెప్పారు. ఇది కాకుండా మళ్ళీ కా ఇప్పుడు చైనా మరికొన్ని వేల చదరపు కిలోమీటర్లు అయితే ఆక్రమించుకుంది. ఏమైనా అంటే కాంగ్రెస్ నేతల్లో అవి గడ్డి మొలవడానికి కూడా పనికిరావు కదా, అవి ఆక్రమించుకుంటే ఏమి అని మాట్లాడతారు ఈ నెహ్రూ గారు లాంటి గొప్ప మేధావులు. ఆయనతో పాటే ఈ కాంగ్రెస్ వాదులు కూడా వంత పాడుతూ ఉంటారు. ఇంకా దేశంలో ఉన్నటువంటి భూమిని కూడా ఈ వక్ఫ్ బోర్డు పేరుతో అప్పచెప్పేశారు అందరికీ. ఇంకా ఇక్కడ హిందూ అనేవాడు ఏం బ్రతుకుతాడు? ఇప్పుడు తూర్పు పాకిస్తాన్ అయినటువంటి బంగ్లాదేశ్కి, పాకిస్తాన్కి ఈ రెండింటికి కూడా మధ్యలో ఒక దారి వేయాలని చూశారు. ఇరవై కిలోమీటర్ల వెడల్పుతో ఇటు పంజాబు, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్ మీదుగా మన పశ్చిమ బెంగాల్ మీదుగా బంగ్లాదేశ్కి అయితే ఇరవై కిలోమీటర్ల వెడల్పుతో ఒక రోడ్డు వేయాలని చూశారు. ఇరవై కిలోమీటర్ల వెడల్పుతో ఇప్పుడు బంగ్లాదేశ్కు పాకిస్తాన్కి రోడ్డు వేస్తే ఎలా ఉండేది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్ అయ్యింది, అది పక్కన పెట్టండి, అది కూడా మన దేశం సహాయంతోనే అయ్యింది. ఇప్పుడు మన హిందువుల్ని ఊచకోతకు వస్తుంది అదే బంగ్లాదేశ్. మళ్ళీ ఇప్పుడు దాంతో శత్రుత్వం పెట్టుకోవద్దు అంటారు. అదే చైనా కొన్ని వందల వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని అయితే ఆక్రమించింది. మళ్ళీ మళ్ళీ కయ్యానికి కాలు దూవుతుంటుంది, దాంతో మళ్ళీ శత్రుత్వం పెట్టుకోవద్దు అంటారు. పాకిస్తాన్ గురించి చెప్పండి ఏముంది? వీళ్ళందరికీ చూడండి, అక్కడ వాటితో పెట్టుకుంటే వీళ్ళందరికీ కడుపు నొప్పి వస్తుంది. ఈ లెఫ్టిస్టులందరికీ చైనాతో పెట్టుకుంటే కడుపు నొప్పి వస్తుంది. ఇంకా ఈ ముస్లిం వాదులకి, ఈ ఇస్లాంని నమ్మినటువంటి ఈ కాంగ్రెస్ వాదులందరికీ కూడా బంగ్లాదేశ్ పాకిస్తాన్తో పెట్టుకుంటే కడుపు నొప్పి వస్తుంది, తలపై తలకై పోటు వస్తుంది. ఇది మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం. వీళ్ళ మాటలు మనం వినాల్సి వస్తుంది. శత్రుత్వం ఎందుకు పెట్టుకుంటారు అని. శత్రుత్వం ఎందుకు పెట్టుకుంటాడు ఎవడైనా? అసలు మనం శత్రుత్వం ఎక్కడ పెట్టుకుంటున్నాం? మాట మాటకి వాళ్ళే శత్రుత్వం పెట్టుకుంటున్నారు. మనం కూడా మళ్ళీ శత్రుత్వం పెట్టుకుంటే యుద్ధాలే అవుతాయి కదా. యుద్ధాలు రాకుండా ఆపుతున్నది మనం. బంగ్లాదేశ్కి సహాయం చేసింది మనం, పాకిస్తాన్కి సహాయం చేసింది మనం, కరోనా సమయంలో చివరికి చైనాకు కూడా మనం సహాయం చేసాం. అయినా కూడా ఆ కృతజ్ఞత లేదు.